నమస్తే అన్న, మీ పేరు సార్?
నమస్తే. సైకం నాగేశ్వరరావు, నాచుగుంట,
ఏ ఊరు సార్? ఏం చేస్తుంటారు సార్?
మాజీ సర్పంచ్ని. అయితే వ్యవసాయం చేసుకుంటూ ఉంటాం.
సార్ ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి రైతుల పరిస్థితి ఎలా ఉంది? చంద్రబాబు గారి హయాంతో పోల్చుకుంటే జగన్ గారి హయాం వచ్చినాక రైతుల పరిస్థితి ఎలా ఉంది ప్రధానంగా?
రైతుల పరిస్థితి కూడా సరిలేదు
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. Description ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
సార్. పోలవరం డెబ్బై శాతం పోలవరం పూర్తి చేశారు చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళు వచ్చిన తర్వాత రెండు శాతం కూడా అవ్వలేదు. పోలవరం పడుకోబెట్టేశారు, ఏమీ లేదు. లక్షల్లో రైతులు వాటర్ లేక ఈ సంవత్సరం వ్యవసాయం చేయలేదు సార్.
అదే సార్, ప్రధానంగా చూసుకుంటే మొన్న వచ్చేసరికి తుఫాన్ రావడం జరిగింది. సంబంధించినంత వరకు చాలా వరకు రైతులు పంట నష్టపోవడం జరిగింది. సంబంధించినంత వరకు ఎవరైనా అధికారులు కానీ ఎవరైనా వచ్చి పంట గురించి అడగటం కానీ ఏమైనా చేయడం జరిగిందా? ఎలా ఉంది?
మన ఏరియాకి అనేది అసలు ఎవరూ రాలేదు సార్. పంట గురించి రాలేదు, దానికి సంబంధించి ఆర్థిక సహాయం కూడా మనకి ఏమి చేసింది లేదు, అసలు రాలేదు సార్.
అదే సార్, అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసామన్నారు. రైతు భరోసా కేంద్రాలలో రైతులకి అండగా ఉండటం కోసం మన తుఫాను సమయంలో ఏమైనా చేయడం జరిగిందా? అదేవిధంగా రైతు పంట వేసుకున్న దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు రైతు భరోసా కేంద్రాలు అండగా ఉంటాయన్నారు. ఇదే రైతు భరోసా కేంద్రాలలో పంట అమ్ముకునేందుకు వీలుగా జరుగుతుందా?
లేదు, పంట అమ్ముకునేదందుకు కూడా అంతగా వీలుగానే ఏమి జరగట్లేదు సార్. ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలు పెట్టారే కానీ మనకు అంత ఉపయోగం ఏం లేదు. ఏదో కొద్దిగా గొప్ప చేస్తున్నారు, పూర్తిగా మనకి చేయటం లేదు. ఏదో పాతిక పర్సెంట్ ఇరవై పర్సెంట్ చేయటం తప్ప ఎనభై పర్సెంట్ ఏం చేయట్లేదు మనకు.
అదే సార్, అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో అయితే రైతులకంటూ కొంత బడ్జెట్ ఉందనేవాళ్ళు. జగన్ గారి హయాం వచ్చినాక అసలు రైతులకే బడ్జెట్ లేకుండా పోతుంది అంటున్నారు. దాని మీద ఎంత?
రైతులకు అసలు బడ్జెట్ కూడా లేదు సారు. ఆ కళ్ళాలో ధాన్యం ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద గుట్టలు పోసి ఉన్నాయి. వచ్చి అసలు చూసిన వాళ్ళు లేరు. ఇప్పుడు కొన్నా కొంటున్నారు కానీ ఎంత ఇస్తారో కూడా తెలియదు. రేపు ఎంత పడుతాయో మనకు కూడా తెలియనట్టుగా ఉంది సార్.
సంబంధించినంత వరకు మన రాష్ట్రంలోనే ఎక్కువ మంది రైతులు ఆత్మహత్యలు చేస్తూ చనిపోయారని చెప్పి ఎన్సీఆర్బి ర్యాంకింగ్ ప్రకారం తెలియంది. ఈ ఆత్మహత్యలకు గల ప్రధాన కారణం ఎవరంటారు?
ఆత్మహత్యలకి సారు లాసు వచ్చి ఆత్మహత్యలు చేసుకున్న ప్రధాన కారణం అంటే మనం ప్రభుత్వాల మీదే వేయలేము. కొంత మనకు ఆర్థిక పరంగా కూడా చనిపోవచ్చు, లేకపోతే గిట్టుబాటు ధరలు లేక చనిపోవచ్చు. అది రకరకాల సమస్యలు సార్. అది ప్రభుత్వం అనేది కాదు, మామూలుగా ఆ ప్రభుత్వంలోనూ కొంతమంది చనిపోయారు, ఈ ప్రభుత్వంలో ఇంకా కొంచెం ఎక్కువ జరిగితే జరగవచ్చు, కానీ అది ఒకళ్ళ మీద అని మనం అనలేము సార్. అది
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి రైతులందరికీ రైతుల అకౌంట్లో రైతు భరోసా అని చెప్పి కొంత అమౌంట్ వేస్తున్నారు. సంబంధించినంత వరకు ప్రతి ఒక్క రైతు అకౌంట్లో రైతు భరోసా పడుతుందా? పడిన రైతు భరోసా అమౌంట్ రైతులకి ఆ ఆ యొక్క పంటకి ఎంతవరకు సరిపోతుంది?
ఎంతవరకు సార్ రైతు భరోసా అనేది సారు ఇప్పుడు పదమూడు వేలు ఐదు వందలు ఎంత ఇస్తామన్నారు సారు. అది కేంద్ర గవర్నమెంట్ ఆరు వేలు ఇస్తున్నారు. వీళ్ళు వచ్చేటప్పటికి ఆరు వేలు పోతే ఇక ఒక ఆరు వేల ఐదు వందలు వీళ్ళు వేస్తున్నారు. ఆరు వేల ఐదు వందలతో ఏం మొదలవుతుంది సార్? ఏం పని అవ్వట్లేదు అసలు మనకి.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మన రాష్ట్రంలో కొన్ని జిల్లాల వారీగా కొన్ని మండలాల వారీగా కరువు ప్రాంతాలు ఏర్పడినాయి. సంబంధించినంత వరకు ఈ కరువు ప్రాంతాలని కేంద్రానికి నివేదించిన పరిస్థితి లేదు. దీనిపైన సీఎం గారు మౌనంగా ఉన్నారు. దాని మీద మీరేమంటారు?
కరువు మండలాలు అంటే సార్ ఇప్పుడు నాలుగు వందల చిల్లర మండలాలు కరువు మండలాలు ప్రకటించి ప్రకటించాల్సినవి ఉన్నాయి. వీళ్ళన్నీ కలిసినా నూట యాభై మండలాలు ప్రకటించలేదు. అది కూడా అన్యాయమే జరుగుతుంది, రైతులకు న్యాయమే జరగట్లేదు సార్.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా రైతులకు అండగా ఉండటం కోసం మీరన్నట్టుగానే చంద్రబాబు గారి హయాంలో పోలవరం ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది. సంబంధించినంత వరకు పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు గారి హయాంలో డెబ్బై పర్సెంట్ పైగా కంప్లీట్ అయిపోయింది. ఉన్న ముప్పై పర్సెంట్లో మూడు పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. ఇదే పోలవరం ప్రాజెక్టు లేట్ అవుతుందని చెప్పి పట్టిసీమ తీసుకొచ్చారు. పట్టిసీమ నుంచి కూడా సకాలంలో నీళ్ళు ఇవ్వని పరిస్థితి ఏర్పడుతుంది. పట్టిసీమ నుంచి కనుక సకాలంలో నీళ్ళు ఇచ్చినట్లయితే నవంబర్ డిసెంబర్ నెలల్లో వచ్చేటువంటి తుఫాన్లు కానివ్వండి, సునామీలు కానివ్వండి, రైతులు రైతులు తునా సునామీలు తుఫాన్ల బారిన పడకుండా ఉంటారని చెప్పి నిపుణులు అంటున్నారు. ఇదే విధంగా వైసీపీకి సంబంధించినంత వరకు ఇదే ఇరిగేషన్ మీద ఇద్దరు మంత్రులు పనిచేశారు. ఒకళ్ళు వచ్చారు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకళ్ళు వచ్చారు అంబటి రాంబాబు గారు. అసలు ఇరిగేషన్ గురించే పట్టించుకోవట్లేదు. దాని మీద మీరేమంటారు?
అంబటి రాంబాబు గారికి మాటలు చెప్పడమే చేతకాదు కానీ సార్ అసలు పనులు చేయటం ఏమీ లేదు. ఇరిగేషన్ మంత్రి ఇచ్చారు, మంత్రి ఆయన మంత్రి వచ్చేటప్పటికి డెబ్బై శాతం పూర్తి అయి ఉంది. తర్వాత అనిల్ కుమార్ గారు చేశాడు అంతకుముందు ఇరిగేషన్ మంత్రిగాను, ఆయన ఉండగా ఏదో రెండు శాతం పూర్తి చేసేశారు. ఇక నా డెబ్బై రెండు శాతం తప్ప తర్వాత ఏమీ చేసింది లేదు అంబటి రాంబాబు గారు.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మూడు రాజధానులు అన్నారు. ఒక రాజధాని కూడా డెవలప్ చేయని పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
ప్రధా రాజధాని మూడు రాజధానులు ఇప్పుడు ఆయాల ముందేమో రాజధాని ప్రకటించినప్పుడు ప్రతిపక్షంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ పార్టీ కానీ మేము మా మేనిఫెస్టోలో కూడా రాసాము, మేము రాజధాని అనేది మార్చం, మేము రాజధాని అక్కడే ఉంచుతాము అని మాయ మాటలు చెప్పారు. ఇప్పుడు వచ్చిన తర్వాత దాన్నేమో రాజధాని కాదు మూడు మూడు రాజధానులు అని చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు మూడు రాజధానులు కాడ మూడు రాళ్ళు కూడా పెట్టలేదు ఎక్కడను, రాజధాని దాన్ని పాడు చేసేసారు. ఇప్పుడు రాజధాని అంతకుముందు ప్రజావేదికని కట్టించేవాడు చంద్రబాబు నాయుడు గారు, ఆ ప్రజావేదికను కూల్చేశారు. ఈ శాసనసభ ఈ రాజధానులు కూడా ముందుట్లో శాసన సెక్రటేటరీ కానీ మరి హైకోర్టు కానీ మరి శాసనసభ బిల్డింగులు కానీ ఇవి కూడా కూల్చేది. మరి పట్టాలు కట్టుకుని పెట్టి పెట్టేవాళ్ళు మరి ఉండితే పోయేది, మరి వాటిని కూడా కూల్చేస్తే బాగుండేది అనుకుంటున్నాను నేను.
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే ప్రధానంగా జగన్ గారు పాదయాత్ర చేస్తున్న సమయంలో ఇచ్చిన హామీల్లో నాకు గనక ఎక్కువ మంది ఎంపీలు గనక ఇస్తే కేంద్రం మెడవంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తున్నారు. అదేవిధంగా మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళీ ఓట్లు ఆడడానికి రానన్నారు. ఇదే మద్యపానం మీద మన రాష్ట్రంలో అనేక మంది చనిపోయే దాఖలాలు కనబడుతుంది. ఏడాదికి వచ్చేసరికి ముప్పై నుంచి నలభై వేల కోట్లు ఓన్లీ మద్యం మీద తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం? దాని మీద మీరేమంటారు?
మద్యపానం నిషేధం చేస్తాను అన్నాడు సారు, నిషేధం చేయలేదు. నిషేధం చేయకపోగా వాళ్ళ మద్యపానం మీద కొన్ని వేల కోట్లు లోన్ లోన్ కూడా తీసుకొచ్చి ఈ మద్యపా మద్యం తాగేటువంటి తాకట్టు పెట్టేశాడు. అదేం మనకి న్యాయం చేయలేదు దానివల్ల. తర్వాత ఇప్పుడు ఈ రాజధాని కూడా మనకి ఇంతవరకు ఎక్కడ మొదలలేదు, చివరలేదు, కట్టలేదు. మరి అక్కడ వైజాగ్లో ఏదో కడుతున్నామని అన్నారు, అది నాలుగైదు వందల కోట్లు పెట్టి కట్టారంటే మరి అది దేనికి ఉపయోగపడుతుందో కూడా మనకంత అవగాహన లేదు. ఇక
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి వైజాగ్లో జగన్ గారు కట్టిన కట్టడాలన్నీ అక్రమ కట్టడాలని చెప్పి కోర్టు తీర్పు చెప్పేసింది.
చెప్పేసింది కోర్టు ముట్టికాయలు వేసింది కదా సార్, దానికి మనం ఏం చేస్తాం?
దాని మీద మీరేమంటారు?
దానికి కోర్టు ముట్టికాయలు వేసింది, మనం చేసేది దానికి వాళ్ళు బాధ్యత దానికి.
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి. సంబంధించినంత వరకు పేదవారు, మధ్యతరగతి వారు ఎలా బతకాలని చెప్పి ఆలోచించే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
నిత్యావసర వస్తువులు వంద రూపాయలు రెండు వందలు అయిపోయినాయి సార్, మొత్తం డబల్ అయిపోయినాయి. నిత్యావసర వస్తువులు డబల్ అయిపోయినాయి. అరవై రూపాయలు ఆయిల్ వాళ్ళు నూట పది రూపాయలు అయిపోయింది. అరవై రూపాయలు పెట్రోలు వాళ్ళు నూట ఇరవై రూపాయలు అయిపోయింది. అన్నీ పెరిగిపోయినాయి. అసలు సామాన్యుడు బతికే అవకాశం కనపడతలేదు.
అదే సార్. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో నిరుద్యోగుల సంఖ్య బాగా పెరిగిపోయింది. ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ ఓపెన్ చేస్తా అన్నారు. డిఎస్ఏ కాదు మెగా డిఎస్ఏ ఇస్తా అన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు కావాల్సినట్టు వాళ్ళకి చేద్దాం అనుకునే వాళ్ళకి నోటిఫికేషన్ కూడా సరైన సమయంలో ఇవ్వని పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి సంబంధించినంత వరకు విద్యాశాఖ మంత్రి గారు అయితే మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువు చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నామని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు అంటే, సంబంధించినంత వరకు IT minister గారు అయితే అసలు దీని గురించే పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు ఏమంటారు?
I T minister అంత అవగాహన లేదులే సార్ మనకి.
Ranganath.
ఇక నాలుగు వదిలేద్దాంలే, వాళ్ళు బాధ ఏదో వాళ్ళు పడతారు. ఇక
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మీ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏమంటారు?
మన గ్రామంలో సమస్యలు రోడ్డు సమస్య ఒకటి ఉంది సార్ బాగాను. మాకు తెల్లారులు అయితే అటు వెళ్ళాలి, రోడ్డు మీద పడిపోవటం, లెగుతాము, బోల్తాలు పడిపోతాం, చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు ఎమర్జెంట్గా రోడ్డు కావాలి. ఈ నీళ్ళేమో ఈ రెండు మూడు నెలల్లో చేసేది ఏం లేదు. తర్వాత మన ప్రభుత్వం వస్తే వెంటనే రోడ్డు పని మొదలు పెట్టేస్తాం ఏదో రకంగానే. అది ఢిల్లీ లెవెల్లోకి పార్లమెంట్లో పెట్టి ఢిల్లీ లెవెల్లో దాన్ని పని పూర్తి చేయించుకుని రోడ్డు మట్టి టీడీపీ వస్తే పోయి ఇచ్చే ఏర్పాటు శాతానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది అందులో.
అదే సార్.